దైవ సాక్షాత్కారం అంటే ఏమిటి? అది ఎలా ఉంటుంది? ఓ 10,000 ఏళ్ల క్రితం చాలా పూర్వం వాళ్ళు ఎలా ఆలోచించేవారు? నాకు అర్థమైన విధానం అనేది నేను చెప్తాను. దాని తర్వాత మీరు మీ ఆలోచనలు కూడా కొన్ని చేసుకొని మీకు కూడా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో. రామాయణంలో అరణ్యకాండలో 5వ చాప్టర్లోని ఒక చిన్న కథ అనేది ఉంది. ఈ కథలోని ఏంటంటే శరభంగ మహర్షి ఆశ్రమం అనే దగ్గరికి రాముడు వెళ్తుంటాడు. ఆ శరభంగ మహర్షి అనేవాడు అసలు పూర్తిగా తపస్సు అంతా చేసి దైవ సాక్షాత్కారం అనేది జరుగుతుంది. అదేమో అదే చెప్పారు. 5, 6, 7 పద్యాల్లోని ఏం చెప్పారంటే, రాముడేమో ఆ ఆశ్రమం లోపలికి ఇలా వెళ్తున్న సమయంలోని అక్కడ రాముడేమో చూస్తాడనమాట. ఇంద్రుడు అనేవాడు వస్తాడంట అక్కడికి. ఆ ఇంద్రుడు అనేవాడు ఏ విధంగా ఉన్నారు అనే విషయం అనేది రాముడు బాగా లక్ష్మణుడికి అందరికీ చెప్తాడనమాట. ఇలాగ కిరీటం మీద అని ఒక రథం మీద వస్తారు. ఆ రథం కూడా ఏంటంటే భూమిని ముట్టదంట, గాల్లోనే ఉంటుందంట. ఈ విధంగాను ఈ రథం మీద ఏమోను ఆ శరభంగ మహర్షిని తీసుకుని వెళ్ళి బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్ళిపోదామని వచ్చారంట చెప్పారనమాట. ఇంకా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ నగలు ఇలాగ ఉంటాయి, ఆ కిరీటం ఇలాగ ఉంటుంది, పైనుంచి దేవతలు ఇలాగ పువ్వులన్నీ చల్లుతూ చాలా బాగా అదంతా మనకి సినిమాల్లో చూపించినట్టు చాలా బాగా వాల్మీకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఏంటంటే అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అదంతా చాలా అవన్నీ బాగానే ఉన్నాయి. అయితే కొంత సమయం అయిపోయిన తర్వాత 28వ శ్లోకంలోని అతను అంటాడు, శరభంగ మహర్షి రాముడితో అంటారు, రామ నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, నువ్వు నిన్ను చూడకుండా వెళ్ళిపోతే మంచిది కాదని నీ గురించే నేను ఆగాను. ఇప్పుడు నాకు బ్రహ్మదేవుడి నుంచి చాలా వరాలు అనేవి వచ్చాయి. ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటే నిన్ను కూడా నేను తీసుకుని వెళ్ళిపోతాను స్వర్గానికి అని అంటాడు అనమాట. అది 31వ శ్లోకంలోని చెప్పారండి వాల్మీకి మహర్షి అనేది. అప్పుడు 30 ఇంకా కొన్ని డిస్కషన్స్ అనేవి అవుతాయి. ఆ తర్వాత 33వ శ్లోకంలోని రాముడు అంటాడు అనమాట, నేను నా సొంత యజ్ఞాల ద్వారా ఇలా నేను చేసుకుంటాను స్వామి.
స్వర్గానికి వెళ్ళే అవకాశం అనేది రాముడికి వచ్చింది. కానీ ఆ రాముడు ఏమన్నాడంటే అక్కడ స్వర్గంలోని బ్రహ్మలోకాలకి వెళ్ళే నాకు నేనుగానే చేసుకుంటాను అని చెప్పేసి అని అంటాడు అనమాట రాముడు. ఈ కథ ద్వారా మనకి బాగా అర్థమైంది ఏంటనేది నేను ఇంకా కొన్ని వివరాలు అనేవి ఇస్తాను. ఆ వివరాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ కథ దగ్గరికి వద్దాం, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏం జరిగిందనంటే వేదాలు అనేవి ఉన్నాయి. వేదాలు అనేవి ముందు వీళ్ళు రాశారు. ఎలా రాశారు పూర్వం అంటే ఎన్నో వేల లక్షల ఏళ్ల క్రితం ఎలా రాశారు అని అంటే ముందు అగ్గి అనేది ఉంది. ఆ అగ్గి అనేది అగ్గి రూపంలో కాకుండా నిజరూప దర్శనం అనేది దాని ప్రకారం చూశారు. అంటే అగ్గి అనేది అగ్గి దేవుడి కిందన మారాలి అని. ఇప్పుడు నేను ఏంటంటే వేదాలు అనేవి ఉన్నాయి ముందు, అంటే వేదాలు రాసే ముందు పూర్వం అది ఏ విధంగా ఉండేది అనేది, అంటే ఎన్నో వేల ఏళ్ల క్రితం ఎలా ఉండేది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా అగ్గి అనేది ఉంది. అగ్గి, నీరు, భూమి అలా రకరకాలు ఉన్నాయి. వీటిని ఏంటంటే నిజరూప దర్శనం అనే దానికి సంబంధించి వేదాల్లో అనేవి చేర్చబడింది. అంటే నిజరూప దర్శనం ఏంటంటే మనిషిగా మనము వాళ్ళతోని ఏ విధంగా మాట్లాడగలం అనే విధంగా, ఆ విధంగా వాళ్ళు ప్రయత్నం చేసి ఈ పనులన్నీ ఈ వేదాల్లో ఈ మంత్రాల్లో చదివితే ఇలాగ నిజరూప దర్శనం అవుతుంది అనేది ఈ విధంగా అలాగ ఉండి ఎన్నో వేల ఏళ్ళు వాళ్ళు అలాగా చేశారు, ఎన్నో లక్షల ఏళ్ళు అనేవి చేశారు. ఎందుకంటే మన యుగాలు అనేవి 10,000 సంవత్సరాలు ఏమో అనరు, లక్షల సంవత్సరాలు అంటారు. అది ఆ యుగాల క్యాల్కులేషన్ అనేవి కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి మన హిందూ ధర్మంలోని. అది నిజరూప దర్శనం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక గమనించాల్సిన విషయం ఏంటంటే భగవద్గీతలో చాప్టర్ 2వ చాప్టర్లో 46వ శ్లోకంలో ఇలాగన్నారు, చిన్న బావి కలిగించే ప్రయోజనం అంతా పెద్ద జలాశయంలో లభించినట్లేనని. అంటే ఇప్పుడు పెద్ద జలాశయం మన ముందు ఉన్నదనుకోండి, మరి మనం చిన్న బావి గురించి పట్టించుకోం కదా. అదేవిధంగా బ్రహ్మజ్ఞానులు వీళ్ళందరూ కూడా అంటే అర్జునుడికి సలహా చెప్తున్నాడు, ఇప్పుడు వేదాల్లో ప్రిస్క్రైబ్ చేసిన దానికన్నా మనం అంతకన్నా ఇంకొక పెద్దది ఇంకొకటి ఉంది, దాన్ని నువ్వు చూడాలి తప్పించి వేదాల్లోని ఈ చిన్న చిన్నవి అన్నిటిని పట్టించుకోకూడదు అని భగవద్గీతలో 2వ అధ్యాయంలో 46వ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జున్తో అన్నారు అలాగా. అయితే ఇది ఏంటిది ఇది అని అంటే దీనికి కూడా నేను అన్నీ నెమ్మదిగా చెప్తాను, ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇవన్నీ నేను పాయింట్స్ అనేవి. ముఖ్యంగా మొదటిది ఏంటి, నిజరూప దర్శనం. రెండోది ఏంటంటే భగవద్గీతలోని శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఇలా వేదాల్లోనన్నీ ఇలా వస్తుంది, దానికన్నా ఒక పెద్దది ఇంకోటి ఉందనని. ఇప్పుడు ఏమైందనంటే పూర్వం మనం ఇప్పుడు ప్రస్తుతం ఫాలో అవుతున్న టైం అంతా కూడా ఎలా ఉందంటే యేసుప్రభు పుట్టక ముందు, యేసుప్రభు పుట్టిన తర్వాత అని ఉంది కదా. మనకి కూడా పూర్వం అనేది ఇలాగ ఉండేది. భగవద్గీత ముందు, భగవద్గీత తర్వాత అనేది కూడా అనొచ్చు అనమాట. ఎందుకంటే భగవద్గీత ముందు అందరూ ఎక్కువ యజ్ఞాలు, యోగాలు అవన్నీ చేసేవారు. ఎందుకంటే ఈ నిజరూప దర్శనం చేసుకోవడం, కావలసినవన్నీ తెచ్చుకోవడం, ఆ విధంగా ఉండేది. అగ్గి కావాలంటే అగ్గి, డబ్బు కావాలంటే డబ్బు, ఏది పడితే అన్నీ చేసుకునేవారు. యజ్ఞాలు యోగాలు అన్నీ ఎక్కువ ఉండేవి. ఈ భగవద్గీత అయిన తర్వాత ఏమైందనంటే ఇంకా ఈ యజ్ఞాలు యోగాలు చేయడం బదులు ఈ కృష్ణుని పూజించడం, రాముడిని పూజించడం, అమ్మవారిని పూజించడం ఆ విధంగా చేసేవారు. అమ్మవారు కూడా అక్కడ ఆ కేటగిరీలోనే వస్తుంది, యజ్ఞాల కేటగిరీలోకి రాదు. అయితే ఇదేంటిది అని అంటే ఇంకా మీకు అర్థమవుతుంది, నెక్స్ట్ స్లైడ్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి ఇలాగా ఇప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు అనుకోండి, రెండు విధాలుగా దేవుణ్ణి మనం యాక్సెస్ చేయొచ్చు, అంటే చూడొచ్చు. ఎలాగనంటే ఇప్పుడు వర్షం దేవుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు వర్షం దేవుడు అనేది వర్షం దేవుడు, ఇంకా ఫైర్ అనేది ఫైర్ దేవుడు, వాటర్ అనేది వాటర్ దేవుడు, లక్ష్మీ డబ్బులు అనేవి లక్ష్మీ దేవుడు, అలాగే గెలడం అనేది కూడా లక్ష్మీ కిందనే వస్తుంది. ఇంకా సరస్వతి అనేది అది పుస్తకాలు అవన్నీ చదువు అంతా. ఈ విధంగా ఏంటంటే మనం అలా బ్రేక్ చేసుకుంటూ ప్రతిదీ పోయి వేదాల ద్వారా మనం దేవుడి దగ్గరికి వెళ్ళడం, దేవుణ్ణి యాక్సెస్ చేసుకోవడం. ఒక్కొక్క దేవుణ్ణి ఇప్పుడు మనం ఫైర్ దేవుడిని పూజ చేస్తే ఫైర్ అగ్గి అనేది వస్తుంది, ఇంకా వేరేవేమి రావు. ఆ విధంగా ఏంటంటే బ్రేక్ చేసుకుంటూ దగ్గరికి వెళ్తుంటారు. రెండోది ఏంటంటే సింగిల్ యాక్సెస్ పాయింట్ అనమాట. సింగిల్ యాక్సెస్ పాయింట్ ఏంటంటే మనకిప్పుడు రాముణ్ణి పూజిస్తాం, ఉదయం నుంచి ఈవినింగ్ వరకు రాముణ్ణి పూజించగలిగితే రాముడైనా, సత్యసాయిబాబా అయినా, షిరిడి సాయిబాబా అయినా, ఇంకా యేసు ప్రభు, ఇంకా అల్లా అందరూ కూడా ఈ రెండో కేటగిరీలోనికి వస్తారు ఇక్కడ.
సింగిల్ యాక్సెస్ పాయింట్ అని. అది ఆ దేవుణ్ణి పూజించుకుంటే ఆ దేవుడే అన్నిటినీ చూసుకుంటాడని. అయితే ఇక్కడ చూడండి, ఈ విషయం మనకు తెలిసేటప్పుడు, ఇది మనం చాలా క్లియర్గా తెలుసుకునేటప్పుడు మనం ఏ విధంగా ఇటువంటి దర్శనం అనేది ఈ విధంగా ఆ శరభంగ మహర్షి ఏ విధంగా తెచ్చుకున్నాడు ఈ ఇంద్రుణ్ణి అనే విషయాన్ని మనకు బాగా అర్థమవుతుంది. ఎలాగా తెచ్చారనని, ఇప్పుడు రాముడు ఎందుకు వద్దు అని అన్నాడని అది కూడా అర్థమవుతుంది. ఇంకా నెమ్మదిగా ఇంకా కొన్ని వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు నేనేంటంటే ఉదాహరణలు అనేది చెప్తే ఇంకా మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా త్యాగరాజ స్వామి అనేది మనం చూసాం అనుకోండి. త్యాగరాజ స్వామి ఇప్పుడు ఏది ఫాలో అయ్యారు? ఈ వేదాల్లోని చెప్పినట్టు, ఆ వేదాల్లో చెప్పినట్టు ఫాలో అవ్వలేదు. అతను ఏంటంటే ఈ సింగిల్ యాక్సెస్ ఫాలో అయ్యాడు, రాముడిని పూజించారు. అందుకే రాముడిని పూజించారు కాబట్టి అతను పాడుతున్న సమయంలో శ్రీరామ సాక్షాత్కారం అనేది అతనికి దక్కింది. ఇంకా అదంతా కూడా శ్రీరాముని సాక్షాత్కారం అనేది త్యాగరాజ మునికి దక్కింది. ఈ విధంగా ఉంటుందండి. అది ఏంటంటే సాక్షాత్కారం అనేది మనం ఎలా అనుకుంటామో అలాగే మనకి కనబడడం అనేది జరుగుతుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. ఇప్పుడు అరుంధతి నక్షత్రం అనేది ఉంది, మనం చూస్తున్నాం అరుంధతి నక్షత్రం అనేది. ఇప్పుడు అక్కడ ఏమైందనంటే అరుంధతి వశిష్ఠ మహాముని వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళు ఒక రకమైన పూజ అంటే వేదాల ప్రకారం చేసి, వేదాలు అన్ని ప్రకారం బాగా ఫాలో అయ్యి చివరిలోనే ఏంటంటే మేము ఇలాగా నక్షత్రాల కిందన ఉండి భూమి నుంచి చూడగలిగే విధంగా మేము ఉండాలి అని వాళ్ళు ఆ క్షణంలో అనుకోవడం బట్టి వాళ్ళు అక్కడ ఉండేటట్టు వాళ్ళకి అలా ఏర్పడడం అనేది జరిగింది. అక్కడ స్వర్గలోకం అనేది అది వాళ్ళది స్వర్గలోకం అనేది. స్వర్గలోకం అనేది ఏంటంటే మనం అనుకునే విధానం అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఒక రకమైన స్వర్గం అనేది ఉంటుంది ముందు నుంచి అక్కడ ఉండడానికని ఇలా ఉంటుందన్నమాట. అంటే మనం కూడా ఈ విధంగా యాక్సెస్ చేయొచ్చు. ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ అంతకు పూర్వం అంతా ఇప్పుడు ఎన్నో వేల ఏళ్ళు అయిపోయింది కాబట్టి అన్నీ చాలా పక్కాగా రెడీ చేసి ఉంచారు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం దాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా కన్ఫ్యూజన్స్ ఏమీ లేకుండా దాని ప్రకారం ప్రయాణం చేయగలిగితే చాలా బాగుంటుంది. మనకి ఏది కావాలంటే అది మనం యాక్సెస్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇది అసలు మనం ఎలా చేయాలి, ఈ విధంగా దర్శనం ఎలా సంపాదించుకోవాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సింగిల్ యాక్సెస్ చేసేటప్పుడు అంటే షిరిడి సాయిబాబా కానీ ఇంకా ఎవరైనా ఏ దేవుడైనా సరే మీరు చూసేటప్పుడు ఇది సింగిల్ యాక్సెస్ పాయింట్లో చూసేటప్పుడు మినిమం 2 గంటలైనా పూజ చేయాలి రోజుకి. రోజంతా 24 గంటలు చేయాలి. 24/7 అనేది పూర్తిగా చేయాలి. అది మనకు సాధ్యం కాకపోతే మినిమం 2 గంటలైనా చేస్తే అప్పుడు దేవుడు మనకి హెల్ప్ఫుల్గా ఉన్నాడా లేదా అనేది మనకి అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మనం వర్క్ అనేది పెట్టగలిగినప్పుడే అటు నుంచి అవుట్పుట్ అనేది వస్తుంది. అంతే తప్పించి దేవుడు పైన ఉన్నాడు చూసేసుకుంటాడు అది కాన్సెప్ట్ అనేది ఎక్కడా లేదు. ఏ దేవుడి దగ్గర కూడా అనేది లేదు. ఈవెన్ షిరిడి సాయిబాబా అనేది నా దగ్గరికి రండి అప్పుడు నేను మీకు ఇస్తానని అంటారు. ఎందుకంటే మినిమం 2 అవర్స్ వర్క్ అనేది పెట్టాలి. పెట్టినప్పుడే ఈ సాక్షాత్కారాలు ఇవన్నీ అనేవి జరుగుతాయి మినిమం అనమాట. ఆ హెల్ప్ కూడా జరుగుతుంది. అది హెల్ప్ ఎలా జరుగుతుంది, ఏంటి, ఎలా మానిటర్ చేయాలి అది కూడా చెప్తాను నేను. అయితే 1000 ఏళ్ళ క్రితం స్వర్గం అనేది ఎలా ఉండేది అని అంటే, అది ఏంటంటే చనిపోయినప్పుడు మనకు బాడీ యొక్క కెపాసిటీ ఏంటంటే ఒక 100 ఏళ్ళు, ఒక 60 ఏళ్ళు, 70 ఏళ్ళు మాత్రమే ఉంటుంది బాడీ అనేది. కానీ బాడీకి లిమిటెడ్ లేకుండా బయట కూడా వాళ్ళు అచీవ్ చేసేవారు అనమాట. మరి ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా అచీవ్ చేయడం అనేది అది ఎలా మనం అబ్జర్వ్ చేస్తాం అంటే దానికి కూడా కొన్ని టెక్నిక్స్, ప్రొసీజర్స్ అనేవి ఇచ్చారండి పూర్వం వాళ్ళందరూను. అది స్వర్గం అనేది అలా ఉంటుందన్నమాట. మనం ఏమనుకుంటామో అవన్నీ కూడా జరుగుతుంటాయి అన్నమాట. అది ఇప్పుడు ఇవన్నీ ఎలా అచీవ్ చేయాలి అని అంటే మనం అబ్జర్వేషన్ అనేది చేయాలి, గమనించాలన్నమాట. అలా గమనిస్తూ పోతూ ఉంటే అప్పుడు మనకి కూడా తెలుస్తుంది. ఒక సర్టైన్ స్టేజ్ దాటిన తర్వాత గమనించడం అనేది అలా పెంచుకుంటూ పోతే అప్పుడు చాలా బాగుంటుంది. ఎలా గమనించాలో అది కూడా చెప్తాను.
ఇప్పుడు మీకు ఏంటంటే మనం ఇప్పుడు ఈ సింగిల్ యాక్సెస్ అని అంటే ఇప్పుడు మనం లైఫ్ అంతా కూర్చోవాలి, అది చాలా కష్టమైన పని. అవి మనం కొంచెం కష్టం. అందుకే ఏంటంటే మనం కొంచెం చిన్న విధంగా మొదలు పెడితే బాగుంటుంది. చిన్న విధంగానంటే మనకు ఉపయోగపడడానికి ఏంటంటే లక్ష్మీదేవి అని ఉంది కదా, లక్ష్మీదేవి నుంచి మొదలు పెడదాం. మొదలు పెట్టినప్పుడు ఇప్పుడు ఏంటంటే ముందు ఈ వేదాల్లో అన్నిట్లోనే చెప్పారు కదా, విఘ్నేశ్వరుని ముందు పూజించాలని. ముందు విఘ్నేశ్వరుని పూజించి తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. అది మేబీ ఒక పావు గంట అయినా చాలు. దాని తర్వాత ఏం చేయాలంటే ప్రతిరోజు ఆ పూజించే సమయం తర్వాత అబ్జర్వేషన్ చేయాలి. డబ్బులు ఎలాగ మూవ్ అవుతున్నాయి ఇంట్లోని, మన మనసుకు తగ్గట్టు డబ్బులు ఎలా మూవ్ అవుతున్నాయి అనేది అలాగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఆ అబ్జర్వేషన్ చేస్తునేటప్పుడు అప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం కాబట్టి మనకి కొన్ని రోజులు అయిన తర్వాత మీకు మాత్రమే తెలుస్తుంది అది ఏ విధంగా జరుగుతుంది అని అనే విషయం అనేది ఆ విధంగా ఉంటుందండి. అలాగా దైవ సాక్షాత్కారం వరకు మనం వెళ్ళగలిగే శక్తి అనేది మనకి వస్తుంది. అది అన్నీ కూడా గమనించడం వల్లనే. అలా మనం గమనిస్తూ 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 ఉండాలన్నమాట. ఆ గమనించిన దాని ప్రకారం, అబ్జర్వేషన్ చేసిన దాని ప్రకారం మీకు అవుట్పుట్ అనేది వస్తుంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి ఇప్పుడు ఈ సింగిల్ యాక్సెస్ చేస్తున్నాడు అబ్జర్వేషన్లు ఎలా చేయాలి అని అంటే, ఇప్పుడు నేను యేసుప్రభుని ఒక గంటన్నర పూజ చేశాను, లేకపోతే అల్లానేమో 5 సార్లు నమాజ్ ఏదో చేశాను, లేకపోతే ఒక 16 రౌండ్లు 21 రౌండ్లు ఈ హరే కృష్ణ నామం జపించాను, లేకపోతే కూర్చొనేమో ఏదో ఒక గంట సేపు ఏదో పూజలన్నీ చేశాను, మరి రాముడికి అన్ని పూజలు చేశాను, లేకపోతే అవన్నీ ఉన్నాయి. వాటికి ఎలాగ మనం అబ్జర్వ్ చేయాలని అంటే, ఇప్పుడు అగ్గి మీద పూజిస్తే అగ్గి రావాలి, అది చాలా క్లియర్గా ఉంది. అది సరస్వతి పూజ సరస్వతి రావాలి. అయితే మరి దీనికి ఎలాగ అబ్జర్వేషన్ చేయాలి, దానికి ఏంటంటే ఒకటి ఉన్నదండి. అది విష్ణు సహస్రనామంలో చివరన వాళ్ళు చెప్పారు, భజంతియే పుష్కరాక్షం నతేయాంతి పరాభవం నతేయాంతి పరాభవం ఓం నమయతి. అక్కడ వస్తుంది పరాభవం అనేది అవుట్పుట్ పారామీటర్ అనమాట మీకు. అక్కడ అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఒక 2 గంటలు పూజ చేయండి షిరిడి సాయిబాబాకి, లేకపోతే సత్య సాయిబాబాకి, ఎవరికైనా. ఆ రోజంతా మీరు గమనించాలన్నమాట.
పరాభవం అయ్యానా లేదా అని. పరాభవం అవ్వకపోతే అప్పుడు మీరు 2 గంటలు స్పెండ్ చేసిన దానికి అవుట్‌పుట్ ఉందని అర్థం. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏంటంటే అలా స్పిరిచువల్లో ముందుకు అలా వెళ్తూ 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 ఇంకా ఒక సర్టెన్ స్టేజ్ అయిన తర్వాత మీకు ఇటువంటి సాక్షాత్కారాలు ఇంకా చాలా ఎక్స్ట్రాస్ కూడా వస్తాయి. ఆ వచ్చినప్పుడు మీరు ఇంకా బాడీ లిమిటెడ్ కాకుండా ఇంకా కొన్ని కొన్ని ఏమైనా జరగాలని అనుకుంటే అవి కూడా జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూసారో లేదో, రమణ మహర్షి గారు చనిపోయినప్పుడు అతను చనిపోయారని చెప్పి చాలామందికి తెలిసింది. అది నక్షత్రం అనేది అలా పైకి వెళ్ళడం అదంతా జరిగింది. అదంతా కూడా ఏంటనంటే అసలు అతని యొక్క శక్తి ప్రభావం వలన అవన్నీ జరిగాయి. ఇలాగా జరిగే శక్తి అనేది మనకు వస్తుందన్నమాట చనిపోయిన తర్వాత కూడా. అది ఏంటి రీసెంట్లీ మీకు మహిమ అని అంటే అది రమణ మహర్షి అని అనుకోవచ్చు. ఇప్పుడు ఇది అర్థమైంది కదా. ఇప్పుడు అదే నిజరూప దర్శనం అనేది చాలా ముఖ్యం. ఈవెన్ రామాయణ కాలంలోని నిజరూప దర్శనం గురించి కూడా చెప్తారు. సముద్రం దగ్గరికి వెళ్ళి రాముడు అడుగుతాడు, ఇలాగా ఏవో వేదాలన్నీ చేసి యజ్ఞాలు చేసి సముద్రుడిని నిజరూప దర్శనం కావాలని, కానీ సముద్రుడు పట్టించుకోకపోతే అప్పుడు బాణం తీసి చేస్తే అప్పుడు సముద్రుడు భయపడిపోయి వస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే అప్పట్లో చాలా వరకు ఇవి అన్నీ కూడా కామన్గానే ఉండేవన్నమాట. ఎందుకంటే వేదాలు అక్కడ బాగా ఫిక్స్ చేయబడ్డాయి కదా. అయితే ఇంకొక విషయం, ఆసక్తికరమైన విషయం ఏంటంటే మనకెలాగ వేదాస్ అనేవి ముందు చేసి దాని తర్వాత వీళ్ళు స్టెబిలైజ్ అని చేశారో, ఇదే విధంగా గ్రీకులు కూడా వాళ్ళ సొంతంగా అన్నీ రాసుకొని, వాళ్ళ సొంతంగా చేసుకొని, వాళ్ళ సొంత దేవతలు సొంత ఇది అనేది చేసుకున్నారు. అదేవిధంగా మన దగ్గర టెక్నాలజీ అనేది తెలిసింది కదా, ముందు మనం రాయాలి, తర్వాత ఇంప్లిమెంట్ చేయాలి, తర్వాత అబ్జర్వేషన్ చేయాలి, అవుట్పుట్ తెలుసుకోవాలి, అవుట్పుట్ వస్తుంటే మళ్ళీ అలాగ పని చేయాలి. ఆ విధంగా ఏంటంటే వాళ్ళు చేశారు. దాని తర్వాత ఏంటంటే ఇంకా జపానీస్ వాళ్ళు అలాగే చేశారు. ఇంకా చైనా అనేది వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే చేసుకున్నారు, వాళ్ళ సొంత ఉన్నాయి చాలా అన్నమాట. ఈ విధంగా ఉంటుందండి అన్నిటికీ కూడా ఈ వేదాస్ అనే సంబంధం. ఇంకొక విషయం కూడా ఈ వీడియోలో అని చెప్పదలుచుకుంది ఏంటనంటే, ఇప్పుడు మీరు ఇక్కడ చూశారు కదా రెండు రకాల మార్గాలని. ఈ ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వీళ్ళందరూ, ఇప్పుడు ఆది శంకరాచార్యులు, చిన్నజీయర్ స్వామి వీళ్ళందరూ కూడా ఈ వేదాల మార్గంలోని ఉండేవాళ్ళు. ఈ అది దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మరి పక్కదారి పట్టిపోతాం అని అంటే అమ్మవారిని పూజిస్తాం, లేకపోతే వీళ్ళని పూజిస్తాం, వాళ్ళని పూజిస్తాం, షిరిడి సాయిబాబాని పూజిస్తాం అని అంటే వాళ్ళకి కొంచెం ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకంటే అది రెండో మార్గం కదా. సో అందుకే ఏంటంటే మధ్య మధ్యన కామెంట్స్ చేయడాలు ఏవేవో చేస్తుంటారు. ఇప్పుడు నేను ఒక వీడియోలో చూశాను అమ్మవారిని చిన్నజీయర్ స్వామి కామెంట్ చేయడం. ఎందుకనంటే ఇప్పుడు ఈ మార్గం నుంచి ఎవరి మార్గాలు వాళ్ళకి గొప్ప, సో ఆ మార్గంలోకి రండి అని చెప్పడం అనమాట. అంతకు తప్పించి ఇంకేం లేదు. అది ఏంటంటే ఈ వాళ్ళు మార్గాలు అనేవి వేరు కదండి, వేరు కదా. వాళ్ళ మార్గం గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు, అంతకు తప్పించి ఇక్కడ ఏమీ ఇదేమీ లేదు. ఇప్పుడు ఆది శంకరాచార్యులేమో ఆ షిరిడి సాయిబాబా గురించి ఏదో మాట్లాడారు. ఎందుకు అలా మాట్లాడతారు అని అంటే ఇదే పరిస్థితి. రెండు వేరు వేరు మార్గాలు కదండి. ఈ మార్గంలోకి వస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే రెండు మార్గాలు మంచివే, రెండు మార్గాలని కూడా మనం పాటించుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇది మాత్రం మీరు మర్చిపోకూడదు. దేవుడు మనకి చూసుకోవాలని అంటే 2 గంటలు పని అనేది పెట్టాలి రోజున, అంతే తప్పించి ఆకాశంలో దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తాడు అలాగా ఎక్కడా లేదు అది. ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తే మీకు వెంటనే వెళ్ళిపోతారు అని కూడా అంటారు. ఇక్కడ మీరు ఇక్కడ అరణ్యకాండ సర్గాలను చూపించినప్పుడు వస్తారు, రాముడితో నేను మాట్లాడాలి కొంతసేపు ఆగు అని అంటే ఇప్పుడు వెంటనే మాయమైపోతాడంట ఇంద్రుడు. అది కూడా అది కూడా చెప్తారు అక్కడ. ఈ వెర్సెస్లో అనేవి అది కూడా చెప్తారనమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా స్వర్గం అనేది ఏంటి అని. స్వర్గం అంటే మనకి నచ్చిన విధంగా అంతా ఉండడం అనమాట. మనకి ఏ విధంగా మన మనసులో ఉంటుందో ఆ విధంగా అక్కడ అన్నీ జరుగుతాయి అన్నమాట. అది దాన్నే స్వర్గం అని అంటారు. అది అలా అలా 1000 ఏళ్ళ 10,000 ఏళ్ల క్రితం జనాలు అనేవాళ్ళు అలా ఆలోచించేవారు అది. అందుకే ఇతను రామకృష్ణ పరమహంస గారికి కూడా కాళికా శక్తి మాట్లాడిందని అంటే అది తన యొక్క ప్రభావం. ఇది తను ఎన్నో ఏళ్ళు పూజ చేసి సింగిల్ యాక్సెస్ ఈ రెండో కేటగిరీలోనికి వస్తారు, ఈ త్యాగరాజ్ కేటగిరీలోకి వస్తారన్నమాట. అది కూడాను. ఇది ఎందుకంటే 24 గంటలు మనం ఆలోచించినప్పుడు అప్పుడు మనకి దర్శనం అనేది, దర్శనం ఏర్పడటంతో పాటు పనులు కూడా జరుగుతాయండి. ఇది ఏంటంటే ఏదో ఏదో మన బుర్రలోనేమో ఇలాగా మనకేదో కనబడుతున్నది ఏదో ఊహలు అలా కాదు. నాకు ఇప్పుడు బంగారం కావాలమ్మని బంగారం వస్తుంది. అది అదనమాట. అది విజయవాడలో జరిగింది. ఆ రాజు నిజరూప దర్శనం చేసుకొని దాని తర్వాత బంగారు వర్షం కావాలంటే బంగారు వర్షం పడింది విజయవాడలో. అందుకే కనక మహాలక్ష్మి అని అన్నారు. సో ఆ విధంగా ఉంటుంది. మనకేంటంటే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది అబ్జర్వేషన్. మనం గమనించాలన్నమాట. నేను గమనించి మనకు కావలసినవన్నీ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా వాళ్ళు పూర్వం అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి మనం అన్నీ ఇవన్నీ వాడుకొని మనం నచ్చినట్టు మనకి మార్చుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా కూడా ఈ విధమైన ఆలోచనలు కూడా ఉంటే ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఇది ఒక ఆలోచన అని నేను ఇప్పుడు చెప్తున్నాను. అది అంతే అండి.